తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నిర్వహించే రా కదలిరా సభను విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రులు యనమల రామకృష్ణుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు, నిమ్మకాయల చినరాజప్ప, బండారు సత్యనారాయణ అన్నారు. ఈ సందర్భంగా సభా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యనమల మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన కలిసి ఈ సభను నిర్వహిస్తున్నామని టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు హాజరవుతారని తెలిపారు. ఈ నేపథ్యంలో వైసీపీ ప్రభుత్వంపై మంత్రులు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ సమావేశంలో జ్యోతుల నవీన్, యనమల కృష్ణుడు, జనసేన పార్టీ నాయకులు పంతం నానాజీ తదితరులు పాల్గొన్నారు.
అప్పులు తీర్చడానికి సంవత్సరానికి లక్ష లక్ష కోట్ల రూపాయలు ఈనాడు అప్పు తీర్చవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయింది. ఏ రంగం చూసినప్పుడు కూడా ఈనాడు మనం చూస్తే అభివృద్ధి రంగం చూస్తే అసలు జీరో ఆల్మోస్ట్. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చూస్తే ఆల్మోస్ట్ జీరో కింద వచ్చింది. ఈనాడు రోడ్లు వేయలేనటువంటి పరిస్థితి, అదేవిధంగా ఫ్యాక్టరీలు రానటువంటి పరిస్థితి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేనటువంటి పరిస్థితి. ఆ రోజు వాగ్దానాలు చేసి, చాలా వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలు నెరవేర్చలేనటువంటి ప్రభుత్వమే కాకుండా మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈనాడు దింపాలనేటువంటి రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలు చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరైనా బాగుపడితే వైసీపీ నాయకులు బాగుపడ్డారేమో, జగన్మోహన్ రెడ్డి బాగుపడ్డాడేమో, కానీ రాష్ట్రంలో ఏ ఏ సెక్ సెక్షన్ కూడా బాగుపడలేదు. అందరూ నష్టాల్లో కష్టాల్లో ఉన్నారు. వీళ్ళని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. అందుకనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి రా కదలిరా అనేటువంటి ఈ కార్యక్రమం జయప్రదం అవుతుందంటే ప్రజల్లో ఉండేటువంటి అసహనం, అశాంతి, అదేవిధంగా ప్రజల్లో ఉండేటువంటి ఒక ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలనేటువంటి ఒక పట్టుదల కనపడుతుంది. అందుచేత ఈ రోజున ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టినప్పుడు కూడా, అదే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు మీటింగ్ పెట్టినప్పుడు కూడా బ్రహ్మాండమైనటువంటి స్పందన రావటానికి కారణం వాడు చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి, దౌర్జన్యాలు, అదేవిధంగా ప్రతిపక్షాలను కూడా అణిచివేయాలనేటువంటి కార్యక్రమం తప్పుడు కేసులు పెట్టి ప్రతిపక్షాల మీద, ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారి మీద చూసాం, ఏమీ సాక్ష్యం లేనిది, ఆధారం లేనటువంటి కేసు పెట్టి ఆయన్ని జైల్లో పెట్టారు. అలా లోకేష్ మీద పెట్టారు, అలా అందరి మీద పెట్టారు. నేను కూడా కేసు నిలబడలేదు, కానీ నేను కూడా ఏదో అక్షంతలు వేయటానికి వెళ్తే నా మీద ఎస్సీ
ఈ ఈ రేపు జరగబోయే మీటింగు చాలా ముఖ్యమైన మీటింగు. అన్ని పార్లమెంట్ ఏరియాలో జరుగుతుంది. రేపు తునిలో, మన కాకినాడ పార్లమెంట్లో రేపు తునిలో జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ స్వచ్ఛందంగా రావాలి. ఆ రోజు తెలుగుదేశం పెట్టినప్పుడు ఎన్టీ రామారావుకి ఎలాగో స్వచ్ఛంగా వచ్చి మన రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలండి. ప్రజలకు బాధ్యత లేదా? ప్రజలకు కూడా బాధ్యత ఉంది. రాష్ట్రం పాడైపోతూ ఉంటే, అప్పులు పాలైపోతుంటే, మన పిల్లల జీవితాలు నాశనం అయిపోతుంటే, మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంటే చూస్తూ ఊరుకుంటామండి? సమయం వచ్చింది, అందరూ తిరుగుబాటు చేయవలసిన అవసరం వచ్చింది. అంతే తప్పనిసరిగా రేపు మీటింగ్కి వచ్చి విజయవంతం చేసి ఈ జగన్మోహన్ రెడ్డికి రాబోయే ఎన్నికల్లో రాజకీయ సమాధి అంటే సమాధి అంటలేదు నేను. సమాధి అంటే మళ్ళీ త్రీ not seven పెడతాడు ఆమె కేసు, ఐటెం టు మర్డర్ అంటాడు. రాజకీయ సమాధి కట్టాలని చెప్పి రాష్ట్రంలో ప్రతి వారిని కూడా కోరుకున్నానండి. అలాగే మీ ప్రెస్ వారు మేధావులను చూసారా, రాష్ట్రంలో రకరకాల మనుషులు ఉంటారు. ఒకరు
మా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కాకినాడ జిల్లా తుని నియోజకవర్గానికి ఈ అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పాదయాత్ర మరి లోకేష్ బాబు గారు జరగడం చూశారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి మీటింగులు పెట్టాలని చెప్తూ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి అవినీతిని ప్రజలకు తెలియజేయాలి. తెలుగుదేశం పార్టీ చేసినటువంటి గత ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధిని కూడా తెలియజేయాలి. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం ఖాయం, వస్తే మేము ఏం చేస్తామని చెప్పడం కూడా ఈ మీటింగ్ ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగులు కొనసాగించడం జరుగుతుంది. తప్పనిసరిగా రేపు తునిలో జరిగే మీటింగ్కి లక్ష మంది ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు హాజరవుతారని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.